మహిళలను కించపరిచి మాట్లాడిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తాతా మధుపై మండిపడ్డారు కాంగ్రెస్ మహిళా జిల్లా అధ్యక్షురాలు సౌజన్య. మధిరలోని జరిగినటువంటి బీఆర్ఎస్ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తాతా మధు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందినిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని తెలిపారు. మహిళలకు పెద్దపీట వేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద చల్లే చర్యలు మానుకోవాలని, ఇప్పటికైనా మహిళలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మహిళా లోకం తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
ఓకేనా? ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న మదర్లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ఎమ్మెల్సీ తాతా మధు అనే వ్యక్తి మహిళల్ని కించపరుస్తూ మాట్లాడిన మాటల్ని మేము పత్రికా ముఖంగా ఖండిస్తున్నాం. మధిరకి ఎమ్మెల్యే బట్టీనా నందిని విక్రమార్క అని అడుగుతున్నారు. తాతా మధు గారు ఈరోజు ప్రజాస్వామ్యంలో ఆమె ఒక మంచి బాధ్యతాయుతంగా స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నటువంటి అమ్మ ఫౌండేషన్ చైర్మన్గా ఆమె స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ ప్రజాభిమానం ఉన్న వ్యక్తిగా ప్రజల్లో ఉంటూ ప్రజలతో మమేకమైతూ తను కార్యక్రమాలు చేస్తుంటే ఓర్వలేక ఈరోజు మహిళ గురించి సిగ్గుందా అని మాట్లాడినటువంటి తాతా మధుకి ముందు సిగ్గుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఒక మహిళ అన్ని రంగాల్లో నిలదొక్కుంటుంటే తట్టుకోలేక మాట్లాడుతున్న వ్యాఖ్యలు తప్పించి ఏం లేదు. ఈరోజు మా మంత్రులు ముగ్గురు కూడా, తర్వాత ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజా సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించే దిశగా ప్రజా కార్యక్రమాల్లో వాళ్ళు మునకలెత్తుతూ ఉంటే ఈరోజు కార్యకర్త కూడా, మామూలు సామాన్య కార్యకర్త కూడా చెక్కులు పంచవచ్చు. దానికి ఎందుకు మీరు రాద్ధాంతం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అదే కాకుండా ఈరోజు రాజకీయేతర వ్యక్తులని మాట్లాడారు. రాజకీయేతర ఎవరు రాజ్యాంగేతర వ్యక్తులని నేను ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు మీకు కేసీఆర్ మనవడితోటి తలంబ్రాలు పంపించిన రోజు గుర్తు రాలేదా అని ప్రశ్నిస్తున్నా. నువ్వు జాగృతి పేరు మీద కవిత ఇక్కడికి వచ్చి ఆవిడకి ప్రోటోకాల్ ఇచ్చినప్పుడు నువ్వు తాగి నిద్రపోతున్నావా అని చెప్పేసి తాతా మధుని నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు తాతా మధుకి అసలు ఏం అధికారం ఉందని చెప్పేసి ఈరోజు మా నందిని విక్రమార్క గారి గురించి మాట్లాడానని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఒక్కటే ప్రశ్నకి మాకు ఆన్సర్ చేయండి. ఆ రోజు హిమాంశు తలంబ్రాలు తీసుకొచ్చినప్పుడు మీరు ఎక్కడున్నారు, మీరు నిద్రపోతున్నారా అంటే ఆ రోజు మీకు అధికారం ఉంది కాబట్టి అధికారంలో ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని చెప్పేసి మీరు చేశారు. మీకు ఆ రోజు ఏమీ చేతగాక, అంటే నియంతృత్వ పరిపాలన చేస్తున్నటువంటి కేసీఆర్ తప్పించి ఎవరూ కూడా నిర్ణయాలు తీసుకునే అధికారం లేక ఆ రోజు మీరు చెక్కుల పంపిణీకి మాత్రమే పరిమితం అయ్యారు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో అలా కాకుండా ప్రజల కోసం ఏం చేయాలనే దాంట్లో ప్రజాప్రభుత్వం మొత్తం కూడా మునకలేస్తుంటే మీరు తట్టుకోలేక, వారవలేక, మా నాయకుల్ని ఎదుర్కొనలేక మీరు ఈరోజు మహిళల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. బీజేపీ తర్వాత బీజేపీకి కానీ బీఆర్ఎస్కి కానీ ఇదొక నానుడైపోయింది. ఏంటంటే మహిళల్ని కించపరచడం, తర్వాత సారీ చెప్పటం. ఇదేనా మీరు చేసిన రాజ్యాంగం? ఇదేనా రాజ్యాంగం అంటే? అసలు రాజ్యాంగంలో మహిళలకి ఇలాంటిదా మీరు చేసేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా తాతా మధు గారు ఇన్ని మాట్లాడుతున్నాడు, ప్రెస్ మీట్లకే పరిమితమయ్యారు. కానీ ఈరోజు కనీసం ప్రజాక్షేత్రంలోకి వచ్చే ధైర్యం లేని బీఆర్ఎస్ తాతా మధు జిల్లా అధ్యక్షుడిగా ఉండి ఈ రోజు వరకు జిల్లాలో ఏ కార్యక్రమంలో పాల్గొన్నాడని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రతిసారి మీ ప్రభుత్వంలో మీరు ప్రోటోకాల్ రగడ ఇవి చేసుకుంటూ ప్రజా సమస్యల్ని పట్టించుకోకుండా ఉన్నట్టుంటే, ఇవాళ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రజా సమస్యల కోసం మాట్లాడుతూ ప్రజల్లో ఏమి సమస్యలు ఉన్నాయో ఈ ప్రభుత్వానికి తీసుకుపోయేటటువంటి మా గురించి, మా భట్టి విక్రమార్క గారి సతీమణి నందిని విక్రమార్క గురించి మాట్లాడటం నిజంగా శోచనీయం. ఇప్పటికైనా తాతా మధు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అసలు నీ స్థాయికి నేను కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టకూడదు, కానీ కాకపోతే ఒక మహిళని నువ్వు కించపరిచినందుకు నీకు బుద్ధి రావాలని చెప్పేసి మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పటికైనా చెప్తున్నాము, ఖబర్దార్, ఇంకొకసారి మాత్రం మహిళల్ని కించపరుస్తూ మాట్లాడినా, భట్టి విక్రమార్క గారి జోలికి వచ్చినా కానీ నీకు ఏ విధంగా సన్మానం చేయాలో ఆ విధంగా సన్మానం మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేస్తామని చెప్పేసి మేము నీకు పత్రికా ముఖంగా హెచ్చరిస్తున్నాం.